సనాతన సంప్రదాయాలకు స్ఫూర్తిమంతమైన తేజస్సుకు చిరునామా మన దేవాలయాలు అందులో కర్తవ్య దీక్షలో యువతకు స్ఫూర్తిమంతంగా ధైర్యానికి తేజస్సుకు శక్తికి ప్రత్యేకంగా నిలిచే స్వామి ఆలయాలంటే మరీ ప్రత్యేకం నమో నిఖిల ఆలయ దర్శనంలో భాగంగా ముందుగా భక్తులు ఏకాగ్రతతో చేయవలసినవి ప్రదక్షిణలు మనం ఏ దేవాలయానికి వెళ్ళినా మూడు ప్రదక్షిణలు చేస్తాం కానీ హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం కనీసం ఐదు ప్రదక్షిణలైనా చెయ్యాలట ప్రదక్షిణ నమస్కారాన్ సాష్టాంగాన్ పంచసంఖ్యాయా అని ఆర్షవాక్యం భూత ప్రేత పిశాచాది బాధలు తొలగేందుకు అభీష్ట సిద్ధికి సంతాన ప్రాప్తికి ప్రదక్షిణలు చేస్తే ఫలితం ఉంటుందట కాగా ప్రదక్షిణలు చేసేటప్పుడు కొన్ని నియమాలు తప్పక పాటించాలి హనుమంతునికి ప్రదక్షిణములంటే ప్రీతికరం ఆంజనేయస్వామి గుడిలో ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ శ్లోకం స్మరించాలి ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అరుణార్కం ప్రభుం శమధం రామదూతం నమామ్యహం జనేయం వీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభా శాంతం రామధూగం మామ్యహం సాధారణంగా ప్రదక్షిణలు అనేవి నూట ఎనిమిది చేయాలట సమయం లేనట్లయితే యాభై నాలుగు అది చేయలేని వారు ఇరవై ఏడు పర్యాయాలు ప్రదక్షిణలు చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి ప్రదక్షిణలు పూర్తయ్యాక చివరలో స్వామివారికి విశేషార్చన జరిపించాలి అనంతరం జలాన్ని అక్షతలతో వదిలిపెట్టాలి ప్రదక్షిణ కాలంలో బ్రహ్మచర్యం శిరస్నానం నేలపడక సాత్వికాహారం వంటి నియమాలు తప్పక పాటించాలి పరమ వైష్ణవ శిఖామణి అయిన హనుమంతుడు రుద్రాంశ సంభూతుడు కాబట్టి ఆయనకు అభిషేకం ఇష్టం స్వామి పుట్టిన నక్షత్రం పూర్వభద్ర రోజు తప్పకుండా చేయాలి ఇది ఈనాటి పరమార్థం మరో అంశంతో మళ్లీ కలుసుకునేంత వరకు కొనసాగుతూనే ఉండండి వేటు న్యూస్ ఓ మంగళాత్మానం భాస్వంతం హరిహర జితక్రోధం సదా ధ్యాన ఆనందనిలయం వందే యోగ श्वरम् एवन्वादध नामानित्रिकाले यः पठेन्हरः योगीश्वरप्रसादेन विद्यावान् धनवान् भवेत्